హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పాత వాళ్ళైతే ఒక లైక్ చేయండి, నచ్చిన వాళ్ళైతే షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పత్రికలు రేపు వినాయక చవితి కాబట్టి దేవుడి పత్రికలు అమ్ముతాడు మా నాన్న. అంటే పత్రికలు అంటే ఇలా ఆకు అనేది కోసకొచ్చి ప్రతి సంవత్సరం కట్టలు కట్టి అమ్ముతాడు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో చేశాను, మీరు చూస్తే మీరు చూస్తే తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే మామిడాకు ఒక్కటి తీసుకొచ్చాను. ఇంకా ఈ గది మొత్తం శుభ్రం చేసేసి ఇంకా ఈ ఆకులన్నీ తీసుకొచ్చి వేస్తాడనమాట. వెళ్ళాడు పొద్దున్నే, అన్ని రకాలు తీసుకొచ్చి మళ్ళీ ఇవి కట్టలు కట్టాలన్నమాట. కట్టలు కట్టి అమ్ముతారనమాట.
ఇంక ఇప్పుడైతే కొన్ని తీసుకొచ్చాడండి మా నాన్న వచ్చేసి. ఇది వచ్చేసి నేరేడాకండి, నేరేడాకు కోసుకొచ్చాడు. ఇంకా మామిడాకు తీసుకొచ్చాడు అనమాట. ఈ మామిడాకు రెండు రెండు వందల రూపాయలు తీసుకున్నారండి వాళ్ళు. అంటే ఆకు ఇచ్చినందుకు రెండు వందల రూపాయలు తీసుకున్నారు. ఇది వచ్చేసి నేరేడాకు అనమాట. ఇది మరి వాళ్ళు ఫ్రీగానే కోసుకోమన్నారంట. ఇంకా బయట వచ్చేసి జిల్లెడాకు ఉందనమాట. జిల్లెడాకు అవి తీసుకొస్తున్నాడు. మేము అంటే ఇందులో మరీ అంత లాభం వస్తుందని కాదండి, అది అలవాటైపోయిన దేవుడికి అలా అమ్మడం అనేది. ఒక సంవత్సరం మాకు అమ్మకపోయినా అదోలాగా ఉంటుంది అనమాట. ఏదన్నా వీలు కాక అమ్మకపోయినా కూడా మాకెందుకో బాగుగా ఉండదనమాట. అందుకని మేము అంత లాభం వచ్చినా రాకపోయినా కనీసం ఒక యాభై కట్టలైనా అమ్ముతామన్నమాట. ఇప్పుడు అంటే చేత కాకపోతే యాభై కట్టలు అమ్ముతాను, చేత అయితే మాత్రం దగ్గర దగ్గర ఒక వంద ఎనభై ఎనభై కట్టలు. ఇంకా అది గిరాకీ అనమాట. ఒక్కోసారి అమ్ముడు పో ఒక్కోసారి ఏం జరిగిందంటే అండి, అస్సలు అమ్ముడు పోలేదు. చేసింది కూడా యాభై అరవై కట్టలే, యాభై కాదులేండి, ఒక అరవై డెబ్బై కట్టలు చేసాం. అవి కూడా అమ్ముడు పోలేదండి అప్పుడైతే. అప్పుడు చాలా బాధ అనిపించింది. కానీ ఇంకేం చేస్తాం, దేవుడికి మనం చేసినప్పుడు ఇంకా అమ్ముడు పోయినా అమ్ముడు పోకపోయినా మనం చేసేది ఏం లేదు, అదంతా దేవుడి దయ అనమాట. కాబట్టి అందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. బాగా జరుపుకోండి. మీరు బొమ్మలు ఒకవేళ బొమ్మలు ప పడేసేటప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకి లైఫ్ అనేది ఇంపార్టెంట్ కదా. చిన్నపిల్లల్ని అయితే వెళ్ళనియొద్దు. తప్పకుండా ఈ జాగ్రత్తలు పాటించండి. మనం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు ఏ ఆపద వస్తుందో మనం చెప్పలేం కాబట్టి చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళు కానీ దూరంగా ఉండండి. ఆ ఎక్స్పీరియన్స్, ఆ బొమ్మ పడేసేటప్పుడు ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో బాగా వాళ్ళనే వెళ్ళనీయండి. కానీ కొత్తగా తెలిసి తెలియని వాళ్ళు, లోతు గురించి తెలియని వాళ్ళు, అక్కడ అంటే అక్కడ వాగులు అవి వాటి గురించి తెలియని వాళ్ళు అయితే వెళ్ళొద్దండి దయచేసి. ఎందుకంటే జాగ్రత్తగా ఉండండి. మన జాగ్రత్తలో మనం అనేది ఉండాలి ఖచ్చితంగా, అదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కడుతున్నాడు అనమాట మా నాన్న. నేనైతే అందిస్తున్నాను వచ్చి. ఆయన మధ్యలో కూర్చొని కడుతున్నాడు, నేనేమో చుట్టూ ఉండి అందిస్తున్నాను. అదొకటి అదొకటి ఎందుకంటే ఒక్కళ్ళే కట్టలేరు తొందరగా, అందుకని కొన్ కొంచెం సేపు నేను అందిస్తే తర్వాత ఇంకా ఆయన తక్కువ అయితే మొత్తం నానే కట్టుకుంటాడు అనమాట.
అందుకని కొంచెం తగ్గిన వరకు అంటే కొంచెం ఒక యాభై అరవై కట్టలు అయిన వరకు నేను అందిస్తూ ఉంటానన్నమాట. అదే ఇక్కడ ఇంక అందిస్తుంటే కడుతున్నాడు అనమాట మొత్తం వచ్చేసి. ఇక్కడ మాకు వచ్చి పన్నెండు పత్రికలు అండి ఇవి. ఒకటి వచ్చేసి ఈ సంవత్సరం వచ్చేసి రేగాకును దానిమ్మకే కొంచెం దొరకలేదండి, మిగతా అన్నీ చాలా వరకు దొరికాయి. మామిడాకు మెయిన్ అండి. మే చాలామంది అసలు మామిడాకు అడుగుతారు బాగా. ఈ పండగకు వచ్చేసరికి మామిడాకు బాగా అడుగుతుంటారు అనమాట. విడిగా ఉన్నా కూడా మామిడాకు అమ్ముకోవచ్చండి, ఎవరైనా చెట్టు ఉన్నా కూడా విడిగా కూడా అమ్ముడుపోతుంది అనమాట. అసలు ఆ మామిడాకు కోసం అయితే చాలా కష్టపడ్డాం, వాళ్ళని వీళ్ళని అడిగాము. కొంతమంది అయితే కోసుకొని ఇవ్వలేదన్నమాట, వద్దన్నారు. కొంతమంది అయితే ఇంకా ఇలా డబ్బులకి ఇచ్చి ఒక అతనికి ఇంకా చివరికి దొరకదు అనుకున్నాం మేము. ఇంకా లాస్ట్కి ఒక అతనికి డబ్బులకి ఇచ్చేసరికి ఆయన కోసుకొచ్చాడు. అప్పటికి ఆయన వచ్చాడంటండి, ఇంటి ఆయన వచ్చేసి సరికి ఇంకా ఆయన కోసుకొని తొందర తొందరగా వచ్చేసాడంట. మొత్తం ఇదిగోండి ఇంకా ఇలా కట్టిన తర్వాత ఇలా కొంతవరకు ఉన్నాయి, ఇంకా లాస్ట్లో కొంచెం ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆయన నానే కట్టుకుంటున్నాడు ఇక్కడ వచ్చేసి. ఇదండి విషయం. ఇంకా మాకైతే ఇలా చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంటుందండి. ముందు మా డబ్బుల కోసమని కాదు, మేము అలవాటు అయిందనమాట మాకు ప్రతి సంవత్సరం కూడా ఇలా చేయడం. మాకు ఎందుకో తృప్తిగా ఉంటుందన్నమాట ఇలా చేస్తే. అంటే ఫ్రీగా ఇవ్వట్లేదు అనుకోండి, డబ్బులకేననుకోండి, కాకపోతే ఇలా చేస్తే తృప్తిగా ఉంటుంది. ఇంక మొత్తం అయితే నాన్న లెక్కేస్తున్నాడు అన్నమాట. మొత్తం వచ్చేసి ఒక వంద కట్టలు అయ్యాయండి. ఇంకా సాయంత్రం వచ్చేసి కొంచెంసేపు తిరిగి వస్తానన్నాడు. అంతకుముందే వర్షం పడిందండి. ఇంకా వర్షం పడేసరికి ఇంకా అది వర్షం పడేసరికి ఇంకా అలా జరిగిందనమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ తెల్లారేసరికి వాన ఉంటుందేమో, కొంచెం తిరిగి వస్తానని ఒక నలభై కట్టలు మాత్రం బండి మీద వేసుకుంటున్నాడు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదు దయచేసి నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కళ్ళన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే నచ్చితేనే చేసుకోండి, నచ్చకపోతే వద్దు. ఇదండి వీడియో. నా వీడియో మీకు నచ్చితే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకా0క్షలు. Thank you అండి. Thank you very much.